పదకొండు పన్నెండు వార్డులు పర్యటన ఉంది. ఆ పర్యటనలో భాగంగా పర్యటిస్తూ నేను తమ్ముని కలవాల్సిన ధర్మం కూడా ఉంది కాబట్టి వచ్చాను. తమ్ముని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏదేమైనా ఎందుకంటే ఇద్దరు అన్నదమ్ములు ఎటున్నా కానీ కూడా ఒకటే ఉన్నాం కాబట్టి మరి నువ్వు ఒక దిక్కు నేను ఒక దిక్కు కూడా ఉండడం మంచిది కాదు. ఏదన్నా ఒక దిక్కు నాకు సపోర్ట్ చేయమని కూడా అడగటం జరిగింది. మరి నిర్ణయం అనేది తమ్ముడి ఇష్టం కాబట్టి నా ధర్మం నేను ఏదో అడిగిపోతున్నా, ఇంతకంటే వేరే విశేషం ఏం లేదు. ప్రత్యేకంగా భేటీ అంటే కూడా వేరే విషయాలంటూ ఏం మాట్లాడుకోలేదు. ఓన్లీ ఎలక్షన్స్ సంబంధించి నేను ఎమ్మెల్యేగా నిలబడ్డాను కాబట్టి ఫ్యామిలీలో ఒక పెద్దగా నిలబడినప్పుడు తమ్మునిగా నువ్వు నాకు సపోర్ట్ చేయాల్సిన ధర్మం ఉంది, తప్పక సపోర్ట్ చేయమని అడిగిపోతున్నాను.
అంటే ఈ నెల మూడో తేదీ జగన్ సమక్షంలో చేరే అవకాశం ఉందన్నది కూడా ప్రచారం జరుగుతుంది.
మీ ఆధ్వర్యంలో పార్టీలో చేరతారు.
బయట బయట ఈ ప్రచారం ఏం జరుగుతుందో నాకు తెలియదు కానీ ఇప్పుడు నేను మొట్టమొదటి కలవడం అయితే ఫస్ట్ టైం. మాకు ఇంతవరకు నేను బయటకు వచ్చిన నుంచి కూడా మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరిన తర్వాత మొట్టమొదటిగా నేను తమ్ముతో మాట్లాడుతాను. ఈ రోజు వరకు మేము కలిసిన పరిస్థితులు కూడా లేవు. ఫస్ట్ టైం నేను వచ్చి కలవడం జరుగుతూ ఉంది, ఈరోజు మాట్లాడడం జరుగుతూ ఉంది. ఆ విషయం అయితే పూర్తిగా ఇంకా తెలియదు, ఎందుకంటే నిర్ణయం అయితే ఇప్పుడే మాట్లాడాం కాబట్టి మరి నిర్ణయం ఏం తీసుకుంటాడనేది తమ్ముని ఇష్టం. అది
అంటే వైసీపీలో చేరమని మీరు ఏమైనా కోరడం జరిగిందా, లేదంటే మీరు ఎలక్షన్ వరకు మద్దతు తెలపమని ఏమైనా అడిగారా?
ఎలక్షన్ మద్దతే కాదు, అవసరమైతే వైఎస్ఆర్సీపీకి రమ్మని అడుగుతాను.
ఏమన్నారు? ఏం చెప్పారు?
ఏమన్నారు?
నేను ఆలోచించుకోవాలి, నాకు టైం కావాలి అని చెప్పి అడిగినారు. దాన్ని బట్టి వాళ్ళు టైం ఆలోచించుకొని చెప్తారు.
ఓకే, మూడో తేదీ అయితే చేరేది లేదంటారా?
అది ఇప్పుడు చెప్పలేను నేను, ఎందుకంటే తమ్ముడు నిర్ణయాన్ని బట్టి ఉంటుంది అది. మరి ఆలోచించుకోవాలి కదా, వాళ్ళకు టైం ఇవ్వాలి. నా వరకైతే నేను అడగాల్సిన ధర్మం ఉంది, ఎందుకంటే ఫ్యామిలీలో అడగలేదనేది కూడా రాకూడదు కాబట్టి అడగాల్సిన ధర్మం ఉంది, అడుగుతున్నా. తప్పకుండా రమ్మని వైఎస్ఆర్సీపీ పార్టీలోకి రమ్మని కోరుతా ఉన్నా, దాంట్లో ఏమీ మొహమాటం ఏం లేదు. వైఎస్ఆర్సీపీకి రమ్మని చెప్తున్నా, తప్పకుండా వస్తే నాకు కూడా బలమవుతుంది, నాకు మంచిది కూడా జరుగుతుంది, రమ్మని కోరుతున్నా. తమ్ముడు ఏమంటే నేను ఆలోచించుకొని కానీ చెప్పలేను, నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నా కాబట్టి ఇప్పుడుగా చెప్పలేనని చెప్పి చెప్పడం జరిగింది. ఏదేమైనా భవిష్యత్తు అయితే మరి అది రేపా ఎల్లుండా నాలుగు రోజుల వారం రోజుల అని తేలిపోతుంది ఏదో ఒకటి.
Okay, thank you.